హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక Breaking News అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తీర్పు విడుదలసుప్రీం కోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించిన సీబీఐ కేసులో కవిత రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై తీర్పును ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది. ఈ కేసులో కవిత రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై ఇప్పటికే విచారణ జరిపిన న్యాయమూర్తి కావేరీ బవేజా తీర్పును రిజర్వ్ చేశారు. అయితే ఈరోజు తీర్పు వెలువడుతుందని భావించగా మే ఆరవ తేదీన తీర్పును వెలువరించనున్నట్లుగా న్యాయమూర్తి కావేరీ బవేజా తెలిపారు. ఇదిలా ఉంటే కవిత ప్రస్తుతం ఢిల్లీలోని తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న సంగతి తెలిసిందే. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించిన సీబీఐ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితలకు జ్యుడిషియల్ కస్టడీని మే ఏడో తారీఖు వరకు పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు ఇటీవల ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు మార్చి పదిహేనో తారీఖున హైదరాబాద్లోని ఎమ్మెల్సీ కవిత నివాసంలో ఆమెను విచారించారు. అదే రోజు హైదరాబాద్లో కవితను అరెస్టు చేసి ఢిల్లీకి తరలించారు. ఆ మరుసటి రోజు కవితను కోర్టులో హాజరుపరిచి కోర్టు అనుమతితో ఆమెను కస్టడీలోకి తీసుకుని విచారించారు. ఇలా రెండు దఫాలుగా ఈడీ పది రోజుల పాటు కవితను వారి కస్టడీలో విచారించింది. ఇక మార్చి ఇరవై ఆరో తారీఖున కోర్టు జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో కవితను తీహార్ జైలుకు తరలించారు. ఇక మరోవైపు ఎమ్మెల్సీ కవితను విచారించేందుకు సిబిఐ అధికారులు కోర్టును ఆశ్రయించగా అందుకు అనుమతి లభించింది. ఇక ఈ క్రమంలోనే కవితను విచారించేందుకు సిబిఐకి కోర్టు అనుమతి మంజూరు చేసింది. దీంతో ఏప్రిల్ పదకొండవ తారీఖున ఎమ్మెల్సీ కవితను విచారించిన సిబిఐ అనంతరం ఆమెను అరెస్టు చేసినట్లు తెలిపింది. కవితను సిబిఐ ఏప్రిల్ పన్నెండవ తారీఖున కోర్టులో హాజరుపరిచింది. ఆమెను ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాల్సిందిగా సిబిఐ తరపు న్యాయవాది కోర్టును అభ్య అభ్యర్థించారు. అయితే కోర్టు ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు సిబిఐ కస్టడీకి అనుమతించింది. ఏప్రిల్ పదిహేనో తేదీన కవితను కోర్టులో హాజరుపరచాలని పేర్కొంది. దీంతో కవితను సిబిఐ ప్రధాన కార్యాలయానికి తరలించిన అధికారులు ఏప్రిల్ పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఆమెను విచారించారు. ఇక కవితను కస్టడీలో విచారించిన సిబిఐ అధికారులు ఆమెను ఏప్రిల్ పదిహేనో తారీఖున కోర్టులో హాజరుపరిచారు. ఇక కోర్టు జ్యుడిషియల్ కస్టడీ విధించడంతో అప్పటి నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తీహార్ జైల్లోనే ఉంటున్నారు.